రాష్ట్రంలో మత్స్యమిత్ర బృందాలను మరింత బలోపేతం చేసేందుకు మత్స్యశాఖ ప్రణాళికలు రూపొందించింది. అన్ని జిల్లాల్లో ప్రత్యేక సమావేశాలు నిర్వహించబోతోంది. దేశీయ జలాల్లో చేపల ఉత్పత్తిని వృద్ధి చేయడం, మార్కెటింగ్, ప్రభుత్వ విధానాల గురించి తెలియచేయడంతో పాటు అలంకరణ చేపల పెంపకంపై తర్ఫీదు ఇవ్వాలని నిర్ణయించింది. ఇందుకు నైపుణ్యాభివృద్ధి సంస్థ సేవలు వినియోగించుకోవాలని భావిస్తోంది.
రాష్ట్ర ప్రభుత్వం నింగే లక్ష్యంగా నీలి విప్లవం సాధించాలని చూస్తోంది. జనాభా అవసరాలకు సరిపడా ఆహార ఉత్పత్తి, విదేశీ ఎగుమతులు పెంచాలని నిర్ణయించింది. నూట ఆరు జలాశయాలు, ఐదు వేల నాలుగు వందల నలభై ఒక్క మేజర్ ట్యాంకులు, ముప్పై ఐదు వేల చెరువులు అన్నీ కలిపి ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల హెక్టార్ల నీటి విస్తీర్ణం అందుబాటులో ఉంది. అరవై వేల హెక్టార్లలో చేపలు సాగు చేస్తున్నారు. స్వయం సహాయక సంఘాల మాదిరిగానే చేపల విక్రయాలు జీవనాధారంగా ఉంటోన్న మహిళలను మత్స్యమిత్ర గ్రూపుల్లో సభ్యులుగా చేర్పించి వారి ఆర్థికాభివృద్ధికి చొరవ చూపాలని మత్స్యశాఖ నిర్ణయించింది. మత్స్యమిత్ర బృందాలు మత్స్యకార సహకార సంఘాల ద్వారా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాటికి నలభై రెండు లక్షల మెట్రిక్ టన్నుల చేపల ఉత్పత్తికి ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇప్పుడున్న చేపల ఉత్పత్తులను పెంచడంతో పాటు ఆరోగ్యకరంగా మార్కెటింగ్ సౌకర్యం ఉండేలా మౌలిక సదుపాయాలు మెరుగుపరచనున్నారు.
పదమూడు జిల్లాల్లో కూడా ఈ ఉమెన్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ మత్స్యమిత్ర గ్రూపులుగా తయారు చేసి మనకు ఉన్నటువంటి జల వనరులు, మనకు ఉన్నటువంటి రిసోర్సెస్ నలభై మూడు వేల పైబడి రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, రిజర్వాయర్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా మనం ఈ చేపలు ఇండివిజువల్ బ్రీడింగ్ చేసుకునే దానికి ఈ మత్స్యమిత్ర గ్రూప్స్కు ట్రైనింగ్ చేద్దాం. ఫిషర్మ్యాన్ కోఆపరేటివ్ సొసైటీ, మత్స్యమిత్ర గ్రూపులకి ఈ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేసేదానికి ముందుకెళ్తున్నాం.
కేవలం ఆహారం కోసమే కాకుండా ఆహ్లాదం కోసం కూడా చేపల పెంపకాన్ని వృద్ధి చేయించాలని ప్రభుత్వం చూస్తోంది. అలంకరణ చేపలపై ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నందున వీటి ఉత్పత్తి, పెంపకంపై కూడా శ్రద్ధ తీసుకుంటోంది. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మన దగ్గర రంగుల చేపల ఉత్పత్తి పరిమాణం చాలా తక్కువగా ఉంటోంది. ఉల్లాసాన్ని, ఆహ్లాదాన్ని, మానసిక ప్రశాంతతను ఇవ్వడంతో పాటు నిరుద్యోగ యువతకు, మహిళల జీవనోపాధి కల్పనకు, విదేశీ మారకద్రవ్య ఆర్జనకు రంగు చేపల ఉత్పత్తి ఓ మంచి మార్గంగా ఉంటున్నందున మత్స్యశాఖ వీటి విస్తరణ, అభివృద్ధి వైపు అడుగులు వేస్తోంది. మంచినీటి చేపల ఉత్పత్తిలో మన రాష్ట్రం ప్రథమ స్థానంలో ఉంది. కానీ ఉత్పత్తి అయిన చేపలను సరైన పద్ధతిలో మంచి నాణ్యతతో అమ్మకం చేపడితేనే ఆశించిన ధర లభిస్తుంది. రంగు, వాసన, పోషక విలువలు యథాస్థితిలో ఉంచడానికి సరైన రీతిలో నిర్వహణ, భద్రతా చర్యలు చేపట్టాలనే అంశాలను మహిళా సంఘాలకు వివరించి వారి ద్వారా పరిశుభ్రమైన మత్స్య ఉత్పత్తులు మార్కెట్లోకి వచ్చేలా చూడాలనేది మత్స్యశాఖ ప్రధాన ఆలోచన.